రేపే ఎంతో శక్తివంతమైన అమావాస్య. మీనరాశి వారి జీవితంలో ఊహించని ఒక వ్యక్తి ప్రవేశం. ఏప్రిల్ నెల 27, 28 తేదీల్లో ఆ శివయ్య అనుగ్రహంతో మీరు కోట్లు గడించబోతున్నారు. రేపు అమావాస్య నుండి కూడా మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం మీరు ప్రారంభించిన పనులలో ఆటంకాలు అనేవి ఎదురైనప్పటికీ కూడా వాటిని పట్టుదలతో పూర్తి చేస్తారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో కొంచెం బాగా ఆలోచించి ముందుకు సాగాలి. మీకు శ్రేయోభిలాషులుగా కనిపించే కొందరు మీ యొక్క అభిప్రాయాలను ప్రభావితం చేయవచ్చు. మీ అర్హతకు తగిన ఫలితాలు కూడా పొందుతారు. పూర్వభద్ర నక్షత్ర జాతకులు ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలి. ఉత్తరభద్ర నక్షత్ర జాతకులకు ఆర్థికంగా కలిసి వచ్చే సమయంగా ఈ సమయం కనబడుతోంది. రేవతి నక్షత్ర జాతకులకు ముఖ్యమైన పనులు ప్రస్తుతానికి వాయిదా వేయడం మంచిది. శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం మీకు ఉత్తమ ఫలితాలను కూడా అందిస్తుంది. మీకు ఈ సమయంలో మధ్యస్థమైనటువంటి ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. మనోబలంతో పనులు ప్రారంభించండి. విజయం సిద్ధించే వరకు కృషిని కొనసాగించండి. సరైన ప్రణాళికల ద్వారా లక్ష్యం వెంటనే సిద్ధిస్తుంది. పట్టుదలతో పనిచేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చెడు అనేది అసలు ఊహించవద్దండి. నిరుత్సాహం చెందవద్దు. ఉత్సాహంతో పనిచేస్తే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ఆలోచనలో స్పష్టత చాలా అవసరం.
విజయం లభించే వరకు కూడా చాలా నమ్మకంగా ఉంటే మేలు. సమిష్టి కృషి మీకు ఫలిస్తుంది. ఉద్యోగంలో భక్తి శ్రద్ధలతో మీ యొక్క కర్తవ్యాలను జాగ్రత్తగా నిర్వర్తించండి. సకాలంలో పనులు పూర్తి చేయండి. విశ్వాసంతో పనిచేయడం ద్వారా ఒత్తిడిని జయించవచ్చు. ముఖ్యమైన కార్యక్రమాలలో అప్రమత్తంగా ఉండండి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. స్పష్టంగా సంభాషించండి. సున్నితంగా నిదానంగా మాట్లాడండి. విభేదాలకు దూరంగా ఉండండి. ఒకటికి రెండు సార్లు లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అవి మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. అలాగే ఆర్థిక అంశాలు చాలా బాగున్నాయి. ఎంత కృషి చేస్తే అంత ధనలాభం ఉంటుంది. మీ అర్హతను పెంచుకుంటూ ఆదాయ మార్గాలను వృద్ధి చేయండి. వ్యాపారంలో సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే ఇబ్బందులు అనేవి తొలగుతాయి. ఈశ్వర ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరు జీవితంలో కోరినది ఏదైతే ఉందో అది మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత కనిపిస్తుంది. మీనరాశి వారికి కెరియర్ పరంగా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఉండవచ్చు. అయితే ఆదాయం చాలా బాగుంటుంది. వ్యక్తిగత జీవితంలో కొన్ని మార్పులు మరియు ఆశ్చర్యకరమైన పరిణామాలు కూడా కలగవచ్చు. ప్రధాన అంశాలు ఏమిటి అంటే వీరి కెరియర్ పరంగా కొన్ని సవాళ్ళు అయితే ఎదుర్కోవచ్చు. కానీ మీనరాశి వారు వారి యొక్క ప్రయత్నాలతో వాటిని అధిగమించగలుగుతారు. ఆదాయం చాలా బాగుంటుంది మరియు కొత్త ఆదాయ మార్గాలను కూడా కనుగొనవచ్చు. వ్యక్తిగత జీవితంలో మార్పులు మరియు ఆశ్చర్యకరమైన పరిణామాలు కూడా ఉండవచ్చు. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది, కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మేలు. ప్రేమ మరియు వివాహం గురించి చూసుకున్నట్లయితే ప్రేమ మరియు వివాహ జీవితం మిశ్రమంగా కనిపిస్తోంది. పరిహారాలు ఏమిటి అంటే మీ మీనరాశిలో జన్మించినటువంటి వారు కొన్ని పరిహారాలను కూడా పాటించాలి. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, మీనరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉంటుంది కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి ద్వాదశ రాశులలో ఈ మీనరాశి చివరి రాశి, రాశి చక్రంలో 12వ రాశి. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లుగా ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ మీనరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారుగా ఉంటారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన అయితే వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదు అని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము ఉండదండి. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నాలు చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. వీరు చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు.
అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా సరే పని చేయాలి అంటే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. వీరు ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదండి. వీరికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలనే ఆలోచన ఎంతగా ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి జీవితంలో ఉండదు. మీనరాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారి పైన స్త్రీల ప్రభావం కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కలిగిస్తుందనే చెప్పాలి. వారి కుటుంబ అవసరాలకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇస్తారు. ఈ రాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. అంతేకాదు సమూల మార్పును తెస్తుంది. వీరు తమ భార్య పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా వీరు చూపిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా కూడా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతుంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా చేయడం వలన అతివేగంగా వీరు అలసిపోతూ ఉంటారండి. ఈ రాశి వారు సాధారణంగా ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వచ్చినా అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు అనేవి వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా వీరు చాలా ప్రశాంతంగా నిద్రిస్తారు. చూసారు కదా, మీనరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.